మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారుల దాడులు. సీఐకే జగదీష్ని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. రెండు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున దంతలపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కేసు విషయంలో నాలుగు లక్షల డబ్బులు డిమాండ్. రెండు లక్షలు ఇచ్చిన బాధితుడు మిగతా రెండు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసిన సీఐ. ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు రెండు లక్షలు లంచం తీసుకున్నాడనే ఫిర్యాదుతో ఏసీబీ అధికారుల విచారణ. సీఐకే జగదీష్పై కేసు నమోదు. సీఐ జగదీష్ను అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్న ఏసీబీ అధికారులు.
కార్యక్రమం మమ్మల్ని పిలిచి.
పట్టితో కొట్టి చంపినారని చెప్పేసి సమాచారం రాగా మేము అందరం కూడా అక్కడికి వెళ్ళాము. మొత్తం ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి జరిగింది. తను బై బహిర్భూమికి వెళ్తుండగా తలపై మంచం పట్టితో కొట్టి చంపినారని చెప్పేసి సమాచారం వచ్చింది.
అతను రెండవ తారీఖు నాడు, మూడో తారీఖు నాడు అతను పిలిపించి ఇక్కడే పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఉంచుకొని అతను డబ్బులు డిమాండ్ చేసి పార్ట్ పేమెంట్ కట్టిన తర్వాతనే పంపించాడు. ఆ తర్వాత మిగిలిన డబ్బులు తీసుకొస్తా అంటే పంపించిండు. తర్వాత ఆ డబ్బుల గురించి వేధించడంతో మా దగ్గరికి ఇరవై ఐదో తారీఖు నాడు మా దగ్గరికి వచ్చాడు.
October twenty fifth.
అప్పటి నుండి మేము ఫాలోఅప్లో ఉన్నాం. ఓకే.
Thank you.